Vijayasai Reddy గారు స్పందిస్తూ ట్విట్టర్లో తెలుగుదేశం పార్టీ రాజకీయ హింసలో రషీద్ రషీద్ ఖాన్ బలయ్యాడని చెప్పేసి అంటా ఉన్నారు. ఏం చెప్తారు?
ఒకటి, Vijay Sai Reddy గారు, మీది మొన్నే ఒక సంఘటన వచ్చింది, ఆ సంఘటన చూసుకోండి. ఇంకొకటి, మీ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఒకప్పుడు వివేకానంద రెడ్డి గారి గుండెపోటు అని నువ్వే కదయ్యా చెప్పింది. బయటకు వచ్చి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఆ గుండెపోటు గొడ్డలపోటుగా ఎలా మారిందో ఈ రోజుటి వరకు చెప్పలేదు కదయ్యా Vijay Sai Reddy గారు. మీ ట్వీట్లు మీ కథలు ఈ విధంగానే ఉంటాయి, మార్చుకోండి. ఈరోజు రషీద్ కావచ్చు, జిలానీ కావచ్చు, వీళ్ళిద్దరు వ్యక్తిగత, వాళ్ళిద్దరూ మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే. ఇది అక్కడ ఇద్దరు ఒక మతానికి చెందిన వ్యక్తులు, వాళ్ళ వ్యక్తిగత గొడవలతో చనిపోతే దానికి కూడా రాజకీయాలు బులుముతున్నారంటే మీరు ఏ స్థాయికి దిగజారిపోయారో అర్థమవుతుంది. జిల్లా ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి విచారించిన తర్వాత ఏం చెప్పాడు క్లారిటీగా, ఇది రాజకీయ పార్టీలకు సంబంధించింది కాదు, ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య ఇద్దరు వ్యక్తుల మధ్య వ్యక్తిగత గొడవలతో జరిగిందని క్లారిటీగా చెప్పినా, ఈ రోజు నీ రాజకీయ స్వార్థం కోసం, జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు కోసం ఆ రోజు వివేకానందరెడ్డి శవాన్ని ఏ విధంగా వాడుకున్నారో అదే విధంగా ఈ రోజు రషీద్ని వాడుకోవాలనుకున్నారు. ఈ రోజు ఎవ్వరూ మీ మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరు Vijay Sai Reddy గారు, అది తెలుసుకోండి కాస్త.
వైసీపీకి సంబంధించిన సంబంధించినటువంటి ధర్మాన కృష్ణదాస్ అంటున్నా ఉన్నారు, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతా ఉంది, అత్యంత పాశవికంగా రషీద్ ఖాన్ హత్య చేసింది తెలుగుదేశం పార్టీ అని అంటా ఉన్నారు.
ఒకటి, ధర్మాన కృష్ణదాస్ గారు సూటిగా చెబుతున్నాం, తెలుగుదేశం పార్టీ రెడ్ బుక్ రాజకీయం నడిపిస్తూ ఉందా? సిగ్గుండాల మాట అనడానికి. ఎందుకంటున్నామంటే ఒకటి గుర్తుపెట్టుకో, ఒకప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం అని ఎందుకంటాం తెలుసా? బ్రిటిష్ వాళ్ళ దగ్గర పంది మాంసం సప్లై చేసిన వ్యక్తి రాజారెడ్డి. అలాంటి రాజారెడ్డి మనవడు జగన్మోహన్ రెడ్డి. అంటే బ్రిటిష్ వాళ్ళ దగ్గర పాలెగాల రాజ్యం నడి చూసిన రాజారెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి రాజారెడ్డి రాజ్యాంగం నడిపించాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నడుస్తోంది, అంబేద్కర్ రాసిన రా రాజ్యాంగం నడుస్తూ ఉంది, అది తెలుసుకోండి. ఈరోజు రెడ్ బుక్ అంటున్నారు కదా, ఒకసారి ఆ రెడ్ బుక్ గురించి లోకేష్ గారు ఏమన్నారో ఒక్కసారి మీరు తెలుసుకుంటే మంచిది. ఎవరైతే అధికారులు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి అదేవిధంగా రూల్స్ అతిక్రమించి చట్టం పరిధిలో వెళ్లకుండా వ్యక్తిగతంగా కక్ష సాధింపులు చేసిన అధికారుల్ని, అదేవిధంగా ఎవరైతే కక్ష సాధింపు రాజకీయాలు వాళ్ళపైన చట్టపరంగా వెళ్తామని చెప్పారు. చట్టపరంగా గుర్తుపెట్టుకోండి ధర్మాన కృష్ణదాస్ గారు, అంతేగాని వ్యక్తిగతంగా ఎక్కడా చేస్తామని చెప్పలేదు. నిజంగా వ్యక్తిగతంగా తెలుగుదేశం పార్టీ చేసుంటే ఈ రోజు నువ్వు ఈ మాట అనుండేవాడివా? ఈ రోజు నువ్వు ఆ మాట మాట్లాడుండేవాడివా ధర్మాన కృష్ణదాస్? ఈ రోజు మీ నాయకుడు రాష్ట్రంలో తిరుగుండేవాడా? తెలుగుదేశం పార్టీ రాజకీయం అది కాదు. తెలుగుదేశం పార్టీ రాజకీయం అభివృద్ధి, సంక్షేమం రెండు జోడెద్దుల్లాగా పరుగులు పెట్టించడం, మీ పరిపాలనలో దగాపడ్డ ఆంధ్రులకు భవిష్యత్తునివ్వడం ఇది తెలుగుదేశం పార్టీ ముందున్న లక్ష్యం. తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు సంక్షేమ ఫలాలు రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి అందించాలనుకుంటుంది. అదేవిధంగా మీ ప్రభుత్వంలో ఐదేళ్లలో అభివృద్ధి లేకుండా దగాపడ్డ యువతకు ఒక భరోసా కల్పించాలనుకుంటూ ఉంది. ఆ విధంగా పరిపాలన జరుగుతూ ఉంది. chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఒకే మాట చెప్పాడు, ఎవరికన్నా వ్యక్తిగతంగా ఉంటే అది పక్కన పెట్టండి, రాష్ట్రం ముఖ్యం, ప్రజల ముఖ్యం, రాష్ట్రం గెలవాలి అన్నాడు. ఆ విధంగా రాష్ట్రాన్ని గెలిపించడం కోసం chandrababu naidu గారు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఉన్నారయ్యా ధర్మాన కృష్ణదాస్. అంతేగాని మీ నాయకుల్లాగా ఇంట్లో కూర్చొని కక్ష సాధింపులు చేయాలా. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించారో వాళ్ళు చట్టరీత్యా శిక్షింపబడతారన్నారు కానీ వ్యక్తిగతంగా మేము తీసుకుంటామని ఎక్కడా చెప్పలేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా అంటూ ఉన్నారు chandrababu naidu ఇక కూడా మారడా అని. ఎందుకంటే ఆయన ఎప్పుడూ రాష్ట్రం బాగుండాలి, గొడవలొద్దు అని చెప్తున్నారు. ఈవెన్ లోకేష్ గారు కూడా ఆయన ఏమంటూ ఉన్నాడు, రాష్ట్రంలో ఉండే యువతకి మన ఉపాధి ఉద్యోగ అవకాశాలు చూపించాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటపరచాలి, అదేవిధంగా రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని. మీ ప్రభుత్వంలో ఏ రోజన్నా లోకేష్ గారు ఈరోజు ఒక్కరోజు పనిచేసే విధంగా మీ ప్రభుత్వంలో ఐదేళ్లలో రెండుసార్లు క్యాబినెట్ కూర్పులు చేశారు కదా, ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఒక్కరోజన్నా పనిచేశాడా? సూటిగా అడుగుతూ ఉన్నాం. ఆ రోజు లోకేష్ గారు పైన అనేక విమర్శలు చేశారు కదయ్యా మీరు. ఈ రోజు లోకేష్ గారి పరిపాలన చూస్తే ఒకసారి తెలుసుకోండి. ఎవరన్నా మాకు సమస్య ఉంది అని చెప్తే ఆ సమస్య ఒక వాట్సాప్ మెసేజ్ పెడితే వాళ్ళ కోసం స్పెషల్ జీవో ఇచ్చి వాళ్ళని దేశ అత్యున్నత విద్యా సంస్థలు ఐఐటి ఎన్ఐటీలో సీట్లు రావడానికి ఆ జీవో తీసుకొచ్చి వాళ్ళకు ఒక ఉన్నత భవిష్యత్ జీవితాలు ఇచ్చాడు. అదేవిధంగా కువైట్లో ఒక వ్యక్తి మన తెలుగువాడు నలిగిపోతూ ఉంటే దేశం కాని దేశంలో ఉంటే ఆ దేశం వాళ్ళతో మాట్లాడిన అతను తీసుకొని వచ్చి అతని కుటుంబానికి ఒక జీవితం ఇచ్చాడు లోకేష్ గారు. ఈ విధంగా మంచి చేస్తూ ఉన్నాడు. అంతేగాని ఎక్కడ మీలాగా కక్ష సాధింపులు చేయలేదయ్యా. తెలుగుదేశం పార్టీ రాజకీయం ఎప్పటికీ కక్ష సాధింపు కాదు. తెలుగుదేశం పార్టీ లక్ష్యం అభివృద్ధి, సంక్షేమం, రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ అండగా నిలబడడం, భరోసాగా నిలబడడం, బాధ్యతగా ఉండడం, అది తెలుగుదేశం పార్టీ. మీ క్యాబినెట్లో నువ్వు కూడా మంత్రిగా ఉన్నావు కదా, నీ క్యాబినెట్లో ఇంతమంది మంత్రులు ఉన్నారు. ఏ రోజైనా కానీ తెలుగుదేశం పార్టీ మంత్రులు పనిచేసే విధంగా మీ రాష్ట్ర మీ క్యాబినెట్లో రెండు సార్లు క్యాబినెట్ కూర్పులు చేసి ఒక్కరన్నా పనిచేశారా? ఈ రోజు హోంమంత్రి గారు ఎక్కడ సంఘటనలు జరిగినా కానీ డైరెక్ట్గా వెళ్ళి ఆమె పరిశీలిస్తూ ఉంది. ఈ రోజు మీరు మీ రాజకీయ భవిష్యత్తు కోసం వివేకానంద రెడ్డి గారు రాజకీయ శవాన్ని ఏ విధంగా వాడుకున్నారో, రాజశేఖర్ రెడ్డి శవాన్ని ఏ విధంగా వాడుకున్నారో, అదేవిధంగా కోడి కత్తి గులకరాయి డ్రామాలు ఏ విధంగా ఆడారో అదేవిధంగా ఈ డ్రామా కూడా ఆడుతూ ఎవరో ఇద్దరు వ్యక్తుల మధ్య వ్యక్తిగత దాడులతో జరిగిన దాన్ని పార్టీ రాజకీయాలు పులుముతూ ఈ రోజు మీ స్వార్థం కోసం వాడుకుంటున్నారంటే మీరు ఇంకా బ్రతుకులు మారరు, ఇక కూడా మారరా, ఇంకా ఎంత దిగజారుతారయ్యా ధర్మాన కృష్ణదాస్ గారు. ఇకనైనా మారండి. తెలుగుదేశం పార్టీ అభివృద్ధిలో భాగస్వామ్యం అవ్వండి, సంక్షేమంలో భాగస్వామ్యం అవ్వండి, కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నాం. అంతేగాని ఇలాంటి శవ రాజకీయాలు, నీచ రాజకీయాలు, విష ప్రచారాలు చేయాలనుకుంటే ఇప్పుడు కానీ పదకొండు స్థానాలు ఇచ్చారు, రేపు భవిష్యత్తులో ఆ పదకొండు కూడా ఇవ్వరు ప్రజలు. ప్రజల కోసం ఆలోచించండి, అంతేగాని విష ప్రచారాల కోసం విష ప్రచారాలు చేస్తాం, రౌడీ రాజకీయం చేస్తాం మేము. అదే ప్రతిపక్షంలో కూడా ఇట్టే chandrababu naidu మేము రౌడీయిజం చేసి విష ప్రచారం చేసినా బుర్ర జల్లేస్తే మమ్మల్ని ఏమీ అందండి అనుకుంటారు. chandrababu naidu గారు ఏమనకపోయినా ప్రజలు చూస్తున్నారు. ఎందుకంటే మీ ఐదేళ్ళు మీ వికృత చేష్టాలు మీ అన్నీ చూశారు ప్రజలు, విరక్తి చెంది పదకొండులో గుచ్చోబెట్టారు. మీరు పదకొండు ఇచ్చి ఇంకా మారలేదనుకో, రేపు భవిష్యత్తులో ప్రజలు చూసుకుంటారు. chandrababu naidu గారి లక్ష్యం, లోకేష్ గారి లక్ష్యం, తెలుగుదేశం పార్టీ లక్ష్యం ఒకటే, రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందాలి, ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలి, ప్రతి ఎకరాకు నీళ్లు అందించాలి, అదేవిధంగా అమరావతి పూర్తి చేయాలి, పోలవరం పూర్తి చేయాలి, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల్ని రాజ్యాధికారం కల్పించాలి. ఇది తెలుగుదేశం పార్టీ లక్ష్యం, తెలుగుదేశం పార్టీ విధి విధానాలు ఇవి. తెలుగుదేశం పార్టీ ఇదే విధంగా పనిచేస్తుంది రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల కోసం.